babu gogineni గారు, మీరు ఏమైనా చెప్తారా?
చాలా చెప్పాల్సింది ఉందండి. టైం ఎంతుందో తెలీదు.
చెప్పండి సార్, చెప్పండి చెప్పండి.
ఇప్పుడు మాటల్లో కొంచెం రెక్లెస్‌గా ఈ నాస్తికవాదులు. ఏ నాస్తికవాదులు? మొదటిది. సావర్కర్‌నా మీరంటుంది? సావర్కర్ నాస్తికుడు గదా! రెండోది, నిర్లక్ష్యంగా లేదు కించపరుస్తూ జన అజ్ఞాన వేదిక అంటం ఎంత అన్యాయం. ఎందుకంటే ఇప్పుడు మీకు లేదు, నన్ను మాట్లాడనివ్వండి.
సార్ బాబు గారు సరే మీరు పూర్తి చేయండి, మీరు పూర్తి చేయండి, Please please కానీ కంటిన్యూ.
No, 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 please let me finish. ఇప్పుడు మీకు వారితో ఏ విభేదాలున్నా కూడా చేతబడుల పేర్లతో మనుషుల్ని చంపుతూ ఉంటే, లేకపోతే కూల్ డ్రింకుల పేరుతో పిల్లల ఆరోగ్యాలు పాడు చేస్తుంటే, అనవసరంగా వైద్యం పేరుతో డబ్బులు దొబ్బేస్తా ఉంటే, దాంట్లో సమాజం పట్ల ఒక బాధ్యత ఉన్నవాళ్ళు డాక్టర్లు రూపాయి ఫీజు తీసుకుని కన్సల్టెన్సీస్ ఆఫర్ చేయరు. నేను ఆ సంఘానికి సభ్యుని కాదు నేను.
Yes yes
but వారితో నేను వర్క్ చేశాను, నాకు తెలుసు. సో మన సమాజాన్ని బాగు చేయటానికి అన్ని రకాల రంగుల వాళ్ళు ముందుకొస్తేనే బాగవుతుంది సమాజం. దాంట్లో భాగంగానే వాళ్ళని కూడా మనం we must appreciate the positive things. వాళ్ళెందుకు అనలేదు, వీళ్ళెందుకు అనలేదంటే, ఎందుకు అనలేదంటే
ఒకవైపే ఉండకూడదు సార్. మీరు చెప్పిన చేతబడులు చేయడం లేకపోతే ఈ కూల్ డ్రింకుల విషయం నేను ఖచ్చితంగా సపోర్ట్ చేస్తాం, అనుమానం ఏం లేదు సార్. కానీ స్వస్థతలు, ప్రార్థనలు, కొబ్బరి నూనెలు, కర్చీఫ్లు అది కూడా మాట్లాడాలి కదా, పొగల వేయడాలు ఇవి కూడా మాట్లాడితే అప్రిషియేటబుల్, నో డౌట్.
అంటే
ఒక సైడే ఉండకూడదు సార్. That's what we are.
ఆ సంఘం యొక్క మెంబర్షిప్, వాళ్ళ లీడర్షిప్, వాళ్ళు మనకి ఏది ముఖ్యం అని మాట్లాడుతున్నారో నాకు అంత ఐడియా లేదు. చెప్పాను కదా, నేను వాళ్ళ మెంబర్ని కాదు.
సమాజం అన్నప్పుడు అంతా కలిపి కాబట్టి నేను రియాక్ట్ అయ్యాను.
నన్ను మాట్లాడిని no, it's not a conversation between you and me.
Okay sir, please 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 sir, please please
okay okay sir, okay.
Let me respond.
please sir.
ఇప్పుడు నేను మీకు చెప్పాను కదా, నేను ఆ సంఘంలో సభ్యుని కాదని. ఎందుకు కాదు అని అంటే దాంట్లో కమ్యూనిస్టులు ఎక్కువ మంది ఉన్నారు, నేను కమ్యూనిస్ట్ని కాదు. వాళ్ళ అనాలిసిస్లో స్టాలిన్ని మెచ్చుకోవటం విన్నాను, నేను ఒప్పుకోను అది. సో నాకు కొన్ని అభ్యంతరాలు ఉన్నాయి వాళ్ళ సిద్ధాంతం కానీ అప్రోచ్ కానీ. కానీ నాకు చాలా అప్రిసియేషన్ కూడా ఉంది మాస్లో. ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళకి భావాలు అభిప్రాయాలు ఉంటాయి కదండి. హింసని ప్రేరేపించకుండా ఎదుటి వారిని ఆట పట్టించడంలో నాకు అభ్యంతరాలు లేవు, కానీ దూషించటము, బెదిరించటము చేయని ఏ సంస్థ అయినా ఎవరైనా వారితో మనం కామన్ ఏరియాని ఏదైనా ఎంచుకోగలిగితే ఎంచుకోవాలండి. ఇప్పుడు ఈ సమాజం దుష్మనుల సమాజం కాదు కదా, మనందరం కలిసి ఉంటున్నాం. అరే వీళ్ళతో మనం ఈ ఇష్యూ మీద మనం జాయింట్గా వర్క్ చేయొచ్చు, దీనివల్ల మానవ హక్కుల సిట్యుయేషన్ బెటర్ అవుతుంది అని అనుకుంటే చేయాలండి. ఇకపోతే రాజమౌళి గారు, నేను ప్రసాద్ గారు చెప్పిన దాంట్లో నేనెక్కడ ఏకీభవిస్తున్నానంటే, రాజమౌళి గారు హిందువే. కాకపోతే ఆయన, నేను చెప్పాను కదా! ఆయన హిందూ మతము ఎక్కువ అర్థం కాలేదు. నాస్తికత్వం ఎక్కువ అర్థం కాలేదు. నాస్తికత్వం సరిగ్గా అర్థం కాని అయన్ ర్యాండ్ శిష్యులు. ఈయన గాని, రామ్ గోపాల్ వర్మ గారు గాని, ముందు రామ్ గోపాల్ వర్మ ఆయనే పాడు చేసి ఉంటాడు ఈయన్ని. సో, ఇప్పుడు ఏమంటున్నారు? నేను నాస్తికుడిని అంటున్నారు. హిందూ మతం గురించి తెలిసిన వాళ్ళందరికీ తెలిసిందే. ఒక 3000 సంవత్సరాల భావ పరంపరలో ముందుగా నాస్తికులని ఎవరినన్నారు? వేదాలని మేము నమ్మము, వేదాలు స్వయంభూ అని మేము ఒప్పుకోము అని చెప్పిన వారిని నాస్తికులన్నారు. దేవుడు లేడన్న వాళ్ళని కాదు అన్నది, వేదాలను తిరస్కరించిన వాళ్ళని నాస్తికుడు అన్నారు. దేవుడు లేడు అన్న వాళ్ళని మనము ఈరోజు నిరీశ్వరవాదులము అంటున్నాం. నిరీశ్వరవాదులు వేదాలు నమ్మిన వాళ్ళు ఉన్నారు. వేదాలని అంటే వేదాలను తిరస్కరించిన నాస్తికులు ఈశ్వరవాదులుగా ఉన్న వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు ఈ 3000 సంవత్సరాల టైంలో డాక్యుమెంటెడ్ ఫిలసాఫికల్ థింకింగ్, దార్శనికత ఏదైతే ఉందో దాంట్లో అన్ని రకాల కోణాలు మనం చూస్తాం.
ఎస్,
ఇప్పుడు దాన్ని సీరియస్గా, ఇప్పుడు ఒక భావాన్ని, ఒక మతాన్ని ముందు గౌరవంతో అప్రోచ్ అవ్వాలి. వీళ్ళు అసలు ఏం మాట్లాడుతున్నారు, వీళ్ళ నమ్మకాలేంటి, వీటిల్లో మానవ హక్కులకి విఘాతం కలిగించే ఏమున్నాయి, వాటి విషయం మనం మాట్లాడాలి, మిగతా మనం సంబంధం లేదు. ఇప్పుడు మీరు చూడండి, రాజమౌళి గారి మాటల్లో సనాతన హిందువుల మాటల్లో ఉండే భాష ఉంటుంది.
అవును
ఆయన సినిమాలో not exactly but హింట్లు ఇస్తూ ఆ ఐకోనోగ్రఫీ, ఇమేజరీ ఉంటుంది. ఉదాహరణకి RRRలో సినిమా ఎండ్ అయ్యే పద్ధతి చూశారు కదా. సో ఆయన్ని మీరేమనాలంటే నిరీశ్వరవాది అయి ఉండొచ్చు, కానీ ఆయనకి సనాతన ధర్మం పట్ల ఒక రకమైన సింపతి ఉంది. ఆయన ద్వారా వచ్చిందో, తన కుటుంబ నేపథ్యం అది కాబట్టి వచ్చిందో నాకు తెలీదు. ఆయన హిందూ నిరీశ్వరవాది అయి ఉండాలి. హిందూ అయినా కాకపోయినా, ఆయన రాండ్ మనిషి అయినా కాకపోయినా, ఆయన నాస్తికుడైనా కాకపోయినా. ఈ నిన్న మొన్న నేను వీడియోస్ చూశానండి.
సార్.
ఆయన ఏమంత ఎవరిని ఏం రెచ్చగొట్టలేదండి. ఏదో మాట అన్నాడు. ప్రసాద్ గారు అన్నట్టు మన కోపం వచ్చినప్పుడు ఆ మాట అంటాం. దీవార్ సినిమాలో అమితాబ్ బచ్చన్ దెబ్బలాడినట్టు.
ఇప్పుడు అయి పట్టుకుని
ఫ్రస్ట్రేటెడ్ అంతే.
అది పట్టుకుని యాక్చువల్లీ నేను బిగినింగ్‌లో అన్నాను గదా! వాళ్ళ కుటుంబంలో ఒక లొల్లి జరుగుతుంది. రెస్పెక్ట్‌ఫుల్ లొల్లినే. తల్లి గాని, తండ్రి గాని, ఆయన భార్య గాని వాళ్ళు దేవుడిని నమ్ముతారు. ఈయన నమ్మరు. ఇంట్లో ఉన్న చర్చని స్టేజ్ మీదకి తెచ్చారండి. ఈయన మాట్లాడుతుంటే ఎనక నుంచి ఆయన ఒక మాట అన్నాడు. "అరేయ్ పిల్లోడా ఇది కాదురా విషయం" అని. ఆ స్పిరిట్‌లో మనం చూసుకోవాలి. ఓకే. ఫ్రస్ట్రేషన్ కంటే నేననుకున్నది కొంచెం గిల్లాడని. నేను ఫ్రస్ట్రేషన్‌లో అన్నాడని అనుకోవట్లేదు.
సార్
వారు పిల్లోడు, పొగ కథ చెప్పారు గానీ, నేను అనుకోవటం
సార్ గెల్లడం అంటే బాబు గారు, గెల్లడం మీన్స్
ఆ! గిల్లటం అంటే ఇప్పుడు ఇంత చెప్పావు గదా!
అంటే వాళ్ళ నాన్నగారు అచ్చా నాకు అర్థమైంది.
ఏడి
ఓకే ఓకే,
వాళ్ళ నాన్నగారినే అన్నాడు.
కౌంటర్ కౌంటర్ అదే కౌంటర్ ఇచ్చినట్టు అర్థమైంది అర్థమైంది.
మనందరిని ముందు పెట్టుకుని. ఆ!
ఓకే,
ఇప్పుడు నిజంగా మనం కంప్లీట్‌గా ఎగెయిన్స్ట్ అయినా గూడా, ఒక సివిల్ డిస్కషన్‌ని మనం ఆహ్వానించాలి. అనవసరంగా లొల్లి అక్కడ చేయకూడదు. ఎందుకంటే లొల్లి చేయాల్సినవి చాలా ఉంటాయి. ఇప్పుడు స్టేజ్ మీద మర్యాదపూర్వకంగా ఆయన ఒక మాట అన్నాడు. దేవుణ్ణి ఏం చేశాడండి? ఇప్పుడు హనుమంతుడు నువ్వు అన్నావని అందరూ లేచి కోతేశాలేస్తే ఎట్లా అండి? ఏమన్నాడండి ఆయన? ఎక్కడున్నాడు దేవుడు? నా సినిమా నడవలేదు, నా బటన్ నొక్కితే అది ఆన్ కాలేదు. ఏదో అనుంటాడు. అంతే కదా! ఆ కాంటెక్స్ట్ తీసుకోవాలి.
ఎగ్జాక్ట్ రైట్ అంతే. అండ్ ఫీల్ అయ్యాడు.
ఇప్పుడు మనం అంటే ఒకటి ఈ సినిమా వాళ్ళని కంప్లీట్‌గా మనం ఫుల్‌గా 100% మార్కులు ఇవ్వకూడదు. ఎందుకంటే ఈయన సినిమా ప్రచారానికి పోయి ఇప్పుడు ప్రసాద్ గారు అన్నట్టు నేను సినిమా ముఖ్యంగా తెలుగు సినిమాలకి నేను వ్యతిరేకం. ఇప్పుడు ఈ సినిమాలకు తప్ప నీకు జీవితంలో ఏమీ లేనట్టుగా నువ్వు బతుకుతున్నావు చూడు, అది చాలా నీచమైన బతుకు నా దృష్టిలో.
ఎగ్జాక్ట్.
దాన్ని ఒక సినిమా వేలం వెర్రిగా చేసి, సినిమాను ఒక వ్యసనంగా మార్చిన వీళ్ళున్నారు చూసారా?
ఎగ్జాక్ట్.
వీళ్ళందరి మీద నాకు కోపం ఉంది.
సార్ ఇప్పుడు అదే విషయాన్ని.
ఇంకొకటి.